Welcome to N R properties. Present మనకు నార్త్ ఈస్ట్ కార్నర్లో కట్టిన hello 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 welcome to N R properties. Present మనకు నార్త్ ఈస్ట్ కార్నర్లో కట్టిన ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. మనకు రోడ్లు కూడా north side forty five forty five feet road ఉంటుంది, east side thirty feet road ఉంటుందండి. సో కేవలం ఎనభై ఆరు లక్షలు చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో డైరెక్ట్ ఓనర్ నెంబర్ provide చేస్తున్నామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఇది వచ్చేసి టోటల్గా వన్ ఫార్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. సో మనకు నియర్ బై కూడా హౌసెస్ ఉన్నాయండి. మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. మనకు ఈస్ట్ సైడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. సో ఇది వచ్చేసి పార్కింగ్ అండి. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో కార్ పార్కింగ్ ఇచ్చారండి స్పేసెస్గా. అలాగే ఒక సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. సో మనకు కన్స్ట్రక్షన్ కూడా చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారండి. నియర్ బై లొకేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, ఎలాంటి పొల్యూషన్ కూడా ఉండదు. సో ఇది వచ్చేసి హాల్ అండి. ఇది మనకు సింగిల్ బెడ్రూమ్ హాల్ కానీ కిచెన్ కానీ అలాగే మనకు బెడ్రూమ్ కానీ చాలా స్పేసెస్గా ఇచ్చారండి. ఇది వచ్చేసి పూజా రూమ్. సో మనకు puja room and kitchen separate separate ఇచ్చారు. ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది, చాలా స్పేసెస్గా ఉంటుంది. అలాగే దీంట్లో ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. సో మనం బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు, చాలా స్పేసెస్గా ఉంటుంది. దీంట్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. అలాగే మనకు ఇక్కడ నుంచి ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారండి. మనకు వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ చాలా బాగా వస్తుంది. దీంట్లో మనకు fall ceiling fall ceiling lights కానీ ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా ఇచ్చారు. మనకి లెఫ్ట్ సైడ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు.
సో ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. మనకు ఫస్ట్ ఫ్లోర్లో north side main entrance door ఇచ్చారండి. ఇక్కడ రెండు డోర్స్ ఉన్నాయి. నార్త్ సైడ్ డోర్ ఇచ్చారు, అలాగే ఈస్ట్ సైడ్ డోర్ ఇచ్చారు. సో మనకు స్టీల్ తోటి గ్రిల్ కూడా చేయించారండి ఇక్కడ మనకు ఆపోజిట్లో. ఇది వచ్చేసి నార్త్ సైడ్ మెయిన్ డోర్ అండి. ఇది హాల్ అండి. ఇది హాల్ కూడా చూసుకోవచ్చండి. మనకు చాలా స్పేసెస్గా ఉంటుంది. ఫాల్ సీలింగ్ కానీ ఫాల్ సీలింగ్ లైట్స్ కానీ చాలా బాగుంటుందండి. కన్స్ట్రక్షన్ కూడా చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. మనకు ఇక్కడ వచ్చేసి మనకు టీవీ యూనిట్ ఇచ్చారండి ఇక్కడ. సో ఇది వచ్చేసి మనకు నార్త్ డోరు, ఇది వచ్చేసి ఈస్ట్ డోర్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అలాగే మనకు ఇటు సైడ్ సెల్ఫ్లు ఇచ్చారు. అలాగే ఫాల్ సీలింగ్ ఇచ్చారు. మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మంచిగా స్పేసెస్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకు పూజా రూమ్ ఇచ్చారండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. సో మనకు కిచెన్ కూడా మంచిగా స్పేసెస్గా ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ రెండు ట్యాప్స్ ఇచ్చారండి. సో దీంట్లో కూడా మనకు ఒక విండో ఇచ్చారు కిచెన్ నుండి కూడా. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా అండి. మనకి ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకు మాస్టర్ బెడ్రూమ్లో కూడా యాజ్ టీజ్గా మనకు ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో విండో ఇచ్చారు. అలాగే మనకు దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. మనకు దీంట్లో ఫస్ట్ ఫ్లోర్లో రెండు బాత్రూమ్స్కు రెండు అటాచ్డ్ వాష్రూమ్స్ ప్రొవైడ్ చేశారండి. ఒక్కసారి మీకు క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తామండి. ఇల్లు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర గట్కేసర్కు చాలా దగ్గరలో ఉంటుందండి ఇల్లు వచ్చేసి. మనకి ఇది టోటల్గా వన్ ఫార్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిర్రండి. మనకు నార్త్ ఈస్ట్ కార్నర్ ఉంటుంది. సో మనకు సో మనకు నార్త్ సైడ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. ఈస్ట్ సైడ్ వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుందండి. ప్రైస్ కూడా మనకు చాలా తక్కువ రేట్కే ఇస్తున్నారండి. ఎనభై ఆరు లక్షలే చెప్తున్నారండి. రేటు ఇంకా తగ్గిస్తారు. మనకి ఇది G plus one house construction చేసిర్రు.
సో మనకు ఔటర్ రింగ్ రోడ్డుకు జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి ఔటర్ రింగ్ రోడ్డు. రింగ్ రోడ్డుకు ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఓన్లీ. అలాగే మనకు వరంగల్ హైవే కూడా జస్ట్ మనకు ఒక టూ కిలోమీటర్ రేడియస్ ఉంటుందండి వరంగల్ హైవేకు. చాలా దగ్గరలో ఉంటుంది వరంగల్ హైవే. అలాగే మనకు ఇదే టూ కిలోమీటర్ రేడియస్లో మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్ప్యాక్ ఉన్నది, అలాగే మనకు ఘట్కేసర్ రైల్వే స్టేషన్ ఉన్నది, అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, అలాగే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. సో టోటల్గా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి ఇల్లు ఇది. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తామండి, ఎలాంటి కమిషన్ ఉండదు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోవచ్చండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.